హాయ్ అండి, welcome to my channel Didi Telugu vlogs. Mumbai తెలుగువారి ఫుడ్ కష్టాలనే చెప్పాలి. ఈరోజు నాకు అసలు హెల్త్ బాగాలేదండి. నా రైట్ హ్యాండ్ కొంచెం ప్రాబ్లం అయ్యింది. అందువల్ల నేను ఫుడ్ వంట చేయలేకపోయాను. ఎంత బాగోకపోయినా పెరుగన్నం తినేస్తామండి పచ్చడి వేసుకొని. అసలు బయట ఫుడ్ ప్రిపేర్ చెయ్యము, ఎందుకంటే ఇక్కడ బయట ఫుడ్ మనం తినలేమండి. తెలుగువారికి అసలు ఈ బయట ఫుడ్ నచ్చదు. కడుపు నిండా ఒక భోజనం చేద్దాము, మంచి బిర్యానీ తిందామంటే అస్సలు దొరకవండి ఇక్కడ. హైదరాబాద్ బిర్యానీ, ఆంధ్ర బిర్యానీ అని చెప్పి అమ్ముతారు, కానీ స్వీట్గా ఉంటుందండి. లోపల ఎక్కువ ఉల్లిపాయ టమాటాలతో గ్రేవీ వేసేసి ఇస్తారు. అస్సలు బాగోదు, తినలేము. మాకైతే అసలు బయట ఫుడ్ నచ్చదండి. నేను ఒకసారి ఆన్లైన్లో హైదరాబాద్ బిర్యానీ అని ఆర్డర్ చేశానండి. ముంబై వచ్చిన స్టార్టింగ్లో చాలా ఆశపడి ఆర్డర్ చేశాను. అప్పుడు వాళ్ళు నాకు బిర్యానీ పంపించారండి. ఆ బిర్యానీ ఓపెన్ చేసి చూస్తే గ్రీన్ కలర్లో ఉందండి. పూర్తిగా పుదీనా కొత్తిమీర పేస్ట్ వాసన, అసలు ఏమీ బాగాలేదు, నోట్లో పెట్టలేకపోయానండి. ఆ హోటల్ వాళ్ళకి కాల్ చేసి హైదరాబాదీ బిర్యానీ ఆర్డర్ చేస్తే మీరు ఏంటండి ఈ బిర్యానీ పంపించారు అని అడిగాను. హైదరాబాద్ బిర్యానీ అంటే హోటల్స్లో ఈ బిర్యానీయే ఇస్తారండి, ఇలా గ్రీన్గానే ఉంటుంది అని చెప్పారు. నేను నిజంగా షాక్ అయ్యానండి. అప్పటి నుంచి నాకు అసలు బయట ఫుడ్లు అంటే చాలా భయము. మంచిగా కడుపు నిండా కూడా పెట్టరండి, చాలా డబ్బులు రేట్లు ఉంటాయి, ప్రతి దానికి డబ్బులు తీసుకుంటారు. మనం ఒక రోటీ ఆర్డర్ చేస్తే దానికి కూర ఆర్డర్ చేసుకోవాలి, రైస్ కొనుక్కుంటే కూర ఆర్డర్ చేసుకోవాలి, అలా ఉంటుంది ఇక్కడ ఫుడ్డు. ఇక్కడ మేము ముందుండే ఏరియాలో ఆంధ్ర మెస్ ఉండేదండి. నిజంగా అప్పుడప్పుడు మేము కడుపు నిండా మంచి ఫుడ్ తినేవాళ్ళమండి ఆంధ్ర మెస్ వలన. ఆంధ్ర వాళ్ళు కడుపు నిండా ఫుడ్ పెడతారు, రేటు కూడా రీజనబుల్గా ఉండేదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుండేది. ఇప్పుడు మేము ఉండే ఏరియాలో దరిదాపులో కూడా ఎక్కడ ఆంధ్ర మెస్ లేదండి. లాస్ట్ టైము నేను ఆన్లైన్లో చెక్ చేస్తుంటే తలైవా బిర్యానీ అని చెప్పి ఒకటి కనిపించిందండి. ఇది తమిళియన్ హోటల్ అనుకుంటానండి. బిర్యానీ వచ్చిన తర్వాత నిజంగా తింటే చాలా టేస్టీగా అనిపించిందండి. ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత ఒక మంచి బిర్యానీ దొరికింది అనిపించిందండి మాకు. చాలా చాలా బాగుంది బిర్యానీ టేస్టు. ఈరోజు పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పెరుగన్నం తినమని చెప్పానండి. బయట వర్షం పడుతుంది మమ్మీ, పెరుగన్నం తినము, తలైవా హోటల్ నుంచి బిర్యానీ తెప్పించమని అడిగారండి. పిల్లల కోసమని ఇక్కడ చూపిస్తున్న కొన్ని ఐటమ్స్ తెప్పించానండి. ఒక చికెన్ పులావు, ఒక చికెన్ బిర్యానీ, ఒకటి మటన్ బిర్యానీ, చికెన్ కబాబు, కొన్ని రోటీస్ తెప్పించానండి. రేట్ ఎక్కువగా ఉంటుంది కానీ క్వాంటిటీ మాత్రం ఇక్కడ ఎక్కడైనా తక్కువగానే ఉంటుందండి. మన సైడ్ అయితే ఒక బిర్యానీ ఇద్దరు కడుపు నిండా తినొచ్చు. ఇక్కడ అలా ఉండదండి. ఒక బిర్యానీ ఒకరికే సరిపోదు, చాలా క్వాంటిటీ తక్కువ ఇస్తారు. ఇక్కడ నేను చూపిస్తున్నది ఇది గుజియా అంటారండి. స్వీట్ ఇది చాలా బాగుంటుంది, వేడివేడిగా ఇస్తారు. ఇక్కడ నార్త్ ఇండియాలోని పానీపూరి, వడాపావు, పావు బాజీ ఇలాంటి ఫుడ్స్ దొరుకుతాయండి. అలాగే స్వీట్స్ కూడా చాలా బాగుంటాయి. కడుపు నిండా ఫుడ్ తినాలంటే మాత్రం అస్సలు దొరకదండి. మాకైతే దొరకలేదు. మాకే ఇలా ఉందా లేదంటే అందరికీ ఇలా మనకి ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళకి కూడా ఇదే ఫీలింగా నాకు తెలియదు. మాకైతే ఇక్కడ మంచి ఫుడ్ తినడానికి దొరకదండి. బయట హోటల్లోకి వెళ్ళినా కడుపు నిండా ఎప్పుడు తినము. అందుకనే మేము పూర్తిగా హోటల్కి వెళ్ళడం మానేసాము. బయట ఫుడ్ కూడా తినడం మానేసామండి. ఎంత కష్టమైనా ఇంట్లోనే వండుకొని తింటాము. ఏమీ లేకపోతే ఉట్టి పప్పు నెయ్యి వేసుకొని చక్కగా కడుపు నిండా తినేస్తామండి. బయట ఫుడ్లు తిని కడుపు కూడా పాడైపోయిన రోజులు ఉన్నాయండి అప్పుడప్పుడును. ఫుడ్ ఇన్ఫెక్షన్లు అయ్యి అయిపోయి, అంటే ఆ ఫుడ్ మనకు నచ్చక ఆల్రెడీ మనం తినే ఫుడ్ వేరు కదండి. కొంచెం స్పైసీగా తింటాము, ఉప్పు కారాలు కరెక్ట్గా తింటాము. ఇక్కడ అసలు ఉప్పు ఉండదు, కారం ఉండదు, స్వీట్గా ఉంటుంది. మనకు అది నోట్లో పెడుతుంటేనే అస్సలు నచ్చదండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ నాకు ఈ ఫుడ్లో ఇచ్చారండి. ఇక్కడ చూపిస్తున్నది దీన్నే గుజియా అంటారు. కోవా పచ్చి కొబ్బరి వేసి వేడిగా ఇస్తారు, చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. బాయ్ అండి.